Welcome to seven news Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. మూసీలో ఏడాదంతా నీళ్లు ప్రవహించేలా ప్రణాళికలు సీఎం రేవంత్ రెడ్డి. రాజకీయ నేతల ఫోటోలకు స్వస్తి, ఇకపై రాజముద్రతోనే పట్టాదారు పాస్ పుస్తకాలు, స్పీకర్ అయ్యన్న పాత్రుడు. శ్రీశైలంలో చిరుత కలకలం, ఓ ఇంటి ప్రాంగణంలో సంచారం. నిజాంలో నిర్మించిన ప్రాజెక్టులే హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీరుస్తున్నాయని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గతంలో జలవనరులను కాపాడుకునే ప్రయత్నాలు జరగలేదని విమర్శించారు. మూసీ ప్రక్షాళనపై అసెంబ్లీలో సీఎం మాట్లాడారు.
సూచన ఇవ్వండి, వద్దంటే మీ కడుపు మంటేందో చెప్పండి, తెలంగాణ ప్రజలు నిర్ణయించుకుంటారు. అందుకే ఈరోజు మూసీ నది పరివాహక ప్రాంతాన్ని నైట్ ఎకానమీగా మారుస్తా అని చెప్పిన అధ్యక్ష, పట్టణమంతా రాత్రి తొమ్మిది గంటలకు నిద్రపోతే రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు మూసీ నది నది పరివాహక ప్రాంతంలో నైట్ ఎకానమీని రివైవ్ చేసి అక్కడ హోటల్స్, ఆఫీసులు, అదే విధంగా ఫుడ్ కోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్ వీటన్నిటిని కూడా ప్రపంచ స్థాయి నగరంగా మార్చడానికి నైట్ ఎకానమీని ఓపెన్ చేయబోతున్నామని చెప్పినాం అధ్యక్ష. ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి వాళ్లకు, నష్టపోయే వాళ్లకు అత్యధికంగా నష్టపరిహారం ఇచ్చి బ్రహ్మాండమైన కాలనీలు కట్టించిస్తాం అధ్యక్ష. ఈరోజు వాళ్ళ వాళ్ళు ఏ పరిస్థితి లేనోళ్ళు, ఏ దిక్కు లేనోళ్ళు, సర్వం కష్టాలలో మునిగేటోడే మూసీ పక్కన పోయి ఇల్లు కట్టుకుంటాడు అధ్యక్ష. మూసీలో ఉండే దోమలు కానీ, కంపు కానీ, అక్కడ ఉన్న వాతావరణం కానీ, శవాలు కొట్టుకొస్తుంటే ఎవరైనా అక్కడ ఉండాలనుకుంటారు అధ్యక్ష? ఏ పేదోడైనా మీరు చెప్పండి అధ్యక్ష. ఒకప్పుడు నందనవనం కట్టింది కదా అధ్యక్ష, మూసీ నదిలో ఉన్న వాళ్ళని తీసుకెళ్లి. ఈ రోజు ఆ ప్రాంతంలో నందనవనం మనం పోయినప్పుడు ఎన్ని ఎంతమంది జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అధ్యక్ష? ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారికి తెలుసు, నందనవనం ఆ కాన్స్టిట్యున్సీలోనే వస్తుంది. ఈ రోజు మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు మంచి వసతులు కల్పించి, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు ఇచ్చి, వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని మేమంటే లేదు, అది అట్లనే ఉండాలి, తరలించడానికి వీల్లేదు, కట్టడానికి వీల్లేదు, మేము అడ్డం పండుకుంటాం, మేము నిలువు పండుకుంటామన్నారు. మరి మన మన వర్షాలు వచ్చినప్పుడు పోయి పండుకునేది ఉండే అధ్యక్ష, పోలేదు. ఏమి లేనప్పుడు పోయి ఆ పక్కనున్న కాలనీలలో పండుకొని వచ్చారు అధ్యక్ష. ఇప్పుడు వద్దంటున్న వాళ్ళు ఉన్నారు కదా, నెల రోజులు మూసీ నది పక్కన ఉండమని చెప్పుండ్రు అధ్యక్ష. అంబర్పేట శ్మశాన వాటిక ఉంది కదా అధ్యక్ష, ఆ శ్మశాన వాటిక దగ్గర ఉన్న శవాలు, కులిపోయిన శవాలు, కాలిపోయిన సగం సగం కాలిన శవాలు ఉన్నాయి కదా అధ్యక్ష, వీళ్ళందరూ అక్కడ ఉండమని ఉండ్రి, చూడమని ఉండ్రి, ఏ దుర్భరమైన పరిస్థితి ఉందో అర్థమవుతుంది. అందుకే ఈరోజు ప్రపంచ స్థాయి సంస్థలను కన్సల్టెంట్గా పెట్టుకున్నాము. ఫస్ట్ ఫేజ్ ఒక
నర్సీపట్నం రైతుల భూములకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలపై రాజకీయ నాయకుల ఫోటోలు ఉండకూడదని ప్రభుత్వ అధికారిక చిహ్నమైన రాజముద్రతోనే ఇకపై పాస్ పుస్తకాలు జారీ చేస్తామని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పష్టం చేశారు. శుక్రవారం నర్సీపట్నం స్థానిక మార్కెట్ యార్డ్లో రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఇవాళ ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే రైతు పాస్ పుస్తకాలు ఉండవు తెలుసు మీ అందరికీ, పాస్ అయి ఉన్నాయి. ఆ పాస్ పుస్తకాలని మనకున్న భూముల తాలూకు వివరాలన్నీ కూడా పాస్ పుస్తకాలు ఉంటాయి. ఈ మధ్యన గత ఐదు సంవత్సరాల్లో ఈ పాస్ పుస్తకాలు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తయారు చేశారు. ఒకరి భూమి ఒకరి పాస్ పుస్తకం వెళ్ళిపోయింది, ఇంకొకరి భూమి ఇంకో పాస్ పుస్తకం వెళ్ళిపోయింది, ఎవరిష్టం వాడిది అయిపోయింది. కొంతమంది అయితే పక్కోడి భూమి కూడా కల్పించుకుని పాస్ పుస్తకాలు రాయించుకున్నారు. నాకు ఇంటికి మా ప్రతిరోజు కూడా మా ఇంటి దగ్గరికి పది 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 పదిహేను కేసులు ఇవే వస్తాయి నాకు. నా భూమి కల్పించుకున్నాడండి, పక్క భూమి కల్పించుకున్నారండి అని అనేక కంప్లైంట్. అంచేత చంద్రబాబు గారితో మాట్లాడిన తర్వాత మీ అందరం కూడా దాన్ని రీసర్వే చేసి మీ అందరి తాలూకు ఆలోచనలు ఉపయోగ చెప్పిన సలహాలు తీసుకొని దాన్ని ఎవరి భూమి అయితే ఉందో వారి భూమిని సక్రమంగా పాస్ పుస్తకాలు చేసి మీకు ఇవ్వాలన్నది మీ ప్రభుత్వం తాలూకు ఆలోచన. సింపుల్గా చెప్తే మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను నేను. మీకు పాస్ పుస్తకం మీ చేతిలో ఉంటే ఒకవేళ ఎవరైనా ఉంటారు, దొంగలు ఉన్నారు, లేదన్నాం, ప్రతి చోట దొంగలు ఉన్నారు. బాబు గారితో మాట్లాడిన తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారు అంతా కూర్చొని దీన్ని సర్వే చేసి, చాలా పెద్ద టైం ఇది, రాష్ట్రం మొత్తం మీద అన్ని గ్రామాల్లో కూడా సర్వే చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చెయ్యాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసింది. దాంట్లో భాగంగా ఇప్పటికి రాష్ట్రం మొత్తం మీద అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ఈ సర్వే చేసాం. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా కొన్ని ఇప్పుడు కొన్ని గ్రామాలు అయ్యాయి సర్వే. ఆ గ్రామాలన్నిటికీ కూడా పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి ఈవేళ దీన్ని స్టార్టింగ్ మాత్రమే, మీరు రోజు నర్సీపట్నం రావాల్సిన లేదు. నేను అదే ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి చెప్పాను నేను, ఈవేళ స్టార్టింగ్ కాబట్టి ఈవేళ రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాలు కూడా ఈవేళ ఈ కార్యక్రమం పెట్టాం. ఇది ఒక్కరోజే ఇక్కడ, రేపటి నుంచి మీరు ఇక్కడ నర్సీపట్నం రావాల్సిన లే. మీ మండలంలో మీ గ్రామం కూడా వెళ్తారు కదండి, మీ మండలంలో మీ గ్రామం వచ్చి పాస్ పుస్తకాలు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఇదే మా మండలానికి కూడా వెళ్ళవసరం లేదు. ఆఫీసులో మీ గ్రామం వస్తారు, మీ సచివాలయం కూర్చుంటారు, మిమ్మల్ని అందరినీ పిలిచి పుస్తకాలు అక్కడ ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఇవాళ ఒక్కరోజు అంటే ఓపెనింగ్ రోజు కాబట్టి రాష్ట్రం అంతా ఒకేసారి చేస్తున్నాం కాబట్టి ఇవాళ నర్సీపట్నంలో పెట్టడం జరిగింది. రేపటి నుంచి మీరు ఇక్కడ రావసరం లేదు, మీ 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 ఊరే వస్తారు, వచ్చి మీకు ముందుగా ఇంటిమేట్ చేస్తారు. మీ సచివాలయం దగ్గర ఉండి తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే ఎందుకు పాస్ పుస్తకాలు మార్చాం? మరి గత ప్రభుత్వంలో పాస్ పుస్తకాలు ఇచ్చారు, మనం మనం ఎందుకు మార్చాం చెప్పాలి కదా, మీకు తెలియదు కదా. భూమి మీది, మీ తాతలో మీ తండ్రిలో ఇచ్చిన భూములు అవి, పూర్వం నుంచి వచ్చిన భూములు. భూమి మీది, మీ పాస్ పుస్తకం మా ఫోటో ఎందుకండి, నా భూమి అది. మరి పదలో గత ప్రభుత్వంలో చూడండి ఫోటో, ఈ బొమ్మ, ఈ ముఖం, ఈ బొమ్మ నవ్వు చూడండి.
విశాఖను సాంస్కృతిక రాజధానిగా అభివృద్ధి చేశామని, ఉత్తరాంధ్ర కళా వైభవాన్ని ప్రపంచవ్యాప్తం చేస్తామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. కళాభారతి ఆడిటోరియంలో శుక్రవారం ఏర్పాటు చేసిన అంతర్జాతీయ నృత్య కాంగ్రెస్ టూ సభకు ముఖ్య అతిథిగా ఆయన హాజరై మాట్లాడారు. హైదరాబాద్ రవీంద్ర భారతి లాంటి సాంస్కృతిక వేదికను తొందరలోనే అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. అంతర్జాతీయ నృత్య కాంగ్రెస్ వన్ విశేషాలతో మంచి క్వాలిటీతో ముద్రించిన పుస్తకానికి ప్రాచుర్యం తీసుకురావాలన్నారు. సంస్కృతి సాంప్రదాయాల విస్తృతికి కృషి చేస్తున్న writers academy chairman V V Ramanamurthy, Vikram గౌడ్లను గంటా అభినందించారు. నృత్య కాంగ్రెస్ చైర్మన్ కెవి సత్యనారాయణ మాట్లాడుతూ గంటా శ్రీనివాసరావు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల మంది కూచిపూడి కళాకారులకు ప్రభుత్వ టీచర్లుగా అవకాశం కల్పించారని పేర్కొన్నారు. Padmashri Darshana Jhaveri, Sai Venkatesh, Anupama Mohan, Kerala P Ramadevi, M Bharathi, Vallabhaneni K Balakrishna, Gangarani తదితరులను గంటా సన్మానించారు.
ఈ టూరిజం డ్యాన్స్ కాంగ్రెస్ అనే పేరుతోటి ఒక ఇది ఏర్పాటు చేయటం, అందులో మరి ఒక రాష్ట్రమే కాదు దేశ విదేశాల నుంచి కూడా ఎంతో మంది ప్రతినిధులు దాంట్లో పాల్గొనటం, ఒక పండగ వాతావరణ కార్యక్రమం జరగటం చాలా సంతోషంగా ఉంది. నేను ఈ సందర్భంగా మరి మరొకసారి ఆల్రెడీ చెప్పాను, అక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. విశాఖపట్నం అనేది ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఆల్రెడీ ఉంది, అది ఒక కల్చరల్ క్యాపిటల్ కావాలి. ఉత్తరాంధ్ర అనేది కళ్ళకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా కావాలి. ఇక్కడ ఉన్నంతమంది కళాకారులు లేకపోతే లేకపోతే రచయితలు కానీ లేకపోతే ఎంతో మంది ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి ఉన్నారు మనకి. వాళ్ళందరికీ కూడా సరైన గుర్తింపు ప్రోత్సహించే విధంగా ఇలాంటి ఒక వేదికలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన మళ్ళాంటి వాళ్ళ పైన కూడా ఉంది. మరి ఈ సందర్భంగా నేను విక్రమ్ని అలాగే రమణమూర్తి గారిని ఒకటే కోరుతా ఉన్నాను, వైజాగ్ని కల్చరల్ క్యాపిటల్గా చేయడం కోసం మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం కావాలి, అలాగే ఇక్కడ వైజాగ్లో కూడా మీకు ఇతర సపోర్ట్ ఎలాంటిది కావాలో తప్పకుండా నేను కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తాను, నేను కూడా దీంట్లో భాగస్వామి అవుతాను. దీన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. వైజాగ్ అనేది ఒక కల్చరల్ హబ్గా తయారు చేసరికి అన్ని ప్రయత్నాలు చేద్దామని చెప్పని చెప్పడం జరిగింది.
మరి తను ఒక రిలెంట్లెస్ ఎఫర్ట్స్ ఎప్పుడు కూడా చేస్తా ఉన్నారు ఈ దీనికి సంబంధించి. ఆల్రెడీ రమణమూర్తి గారు అయితే ఒక రైటర్స్ అకాడమీ పేరుతోటి వాళ్ళు ఒక రెగ్యులర్ గా ప్రోగ్రామ్స్ అన్ని మొన్ననే చూసాం, ఒక నాటకాలు ఏదో కూడా పెట్టి వాళ్ళ చివరికి వాళ్ళ మనవాళ్ళు కూడా కూడా ఆ కల్చరల్ సైడ్ ఎక్కడ ఆ కళలకు సంబంధించి ఎంకరేజ్ చేస్తా ఉన్నారు.
ఎమ్మిగనూరు పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ సమీపంలో ఎమ్మిగనూరు మాలపల్లి కోసిగి రహదారి అభివృద్ధి పనులకు Yemmiganur M L A doctor B V Jayanageswara Reddy ఘనంగా భూమి పూజ శంకుస్థాపన నిర్వహించారు. ఆర్అండ్బి రోడ్ల మరియు భవనాల శాఖ ఆధ్వర్యంలో ఐదు కోట్ల వ్యయంతో ఈ రహదారి అభివృద్ధి చేపట్టనున్నారు. సుమారు ముప్పై సంవత్సరాల క్రితం ఈ రహదారిని దివంగత నేత బివి మోహన్ రెడ్డి నిర్మించగా ఇప్పుడు ఆయన తనయుడు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి తిరిగి ఆధునీకరణ పనులు ప్రారంభించడం విశేషం. ఈ రహదారి పూర్తయితే రైతులకు పంటలు రవాణా మరింత సులభతరం అవుతుండటంతో పాటు వ్యాపారులు మార్కెట్ యార్డ్ కార్యకలాపాలకు ఎంతో ఉపయోగకరంగా ఉండనుంది. ప్రాంత అభివృద్ధి దిశగా ఇది మరో కీలక అడుగని ఎమ్మెల్యే పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆర్అండ్బి శాఖ అధికారులు, మున్సిపల్ కమిషనర్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మార్కెట్ యార్డ్ నుంచి ఎమ్మిగనూరు టౌన్లోని మార్కెట్ యార్డ్ నుంచి దాదాపు కోసిగి మాలపల్లి పోయేంత వరకు ఉన్న రోడ్డు దశాబ్దాల కాలంగా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం నా తండ్రి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారు వేసిన రోడ్డు. ఆ తరువాత అనేక సమస్యలు అనేక ఇబ్బందులతో ఈ రోడ్డు పూర్తిగా తీవ్రమైనటువంటి కష్టాలు. ఈ ఊరు నుంచి వ్యాపార పరంగా కాకుండా పక్క ఊరు నుంచి ఈ ఊరికి అనుసంధానంగా అత్యంత కీలకమైనటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డుని గత ప్రభుత్వాలే ఏ రోడ్డు కూడా ఏ ఒక్క గుంత కూడా పూడ్చకుండా, పిడికెడు మన్ను కూడా వేయకుండా కనీసం అభివృద్ధిని ఆమడ దూరం పెట్టి రాష్ట్రంలో ఏ రకంగా అభివృద్ధిని నాశనం చేశారో ఎమ్మిగనూరులో అంతకు మించిన డ్యామేజ్ చేశారు అభివృద్ధిలో. ఈరోజు మరొక్కసారి ఎలక్షన్ల ముందు మీ అందరికీ మాటిచ్చా నేను, ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మిగనూరుకి నాలుగు దారులు. మొట్టమొదటి దారి ఎమ్మిగనూరుకు రావాలంటే మన నియోజకవర్గానికి కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకు వచ్చే రోడ్డు. రెండోది ఊరు నుంచి బయటికి రావాలంటే సోగునూరు నుంచి ఎమ్మిగనూరుకు వచ్చేటువంటి రోడ్డు. మూడవది కోసిగి నుంచి మన ఎమ్మిగనూరుకు వచ్చే రోడ్డు.
అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ పై కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ మండిపడ్డారు. నదీ జలాలపై పీపీటీలో పాయింట్ లేదని విమర్శించారు. అందులో అధికార బలం, అహంకారం తప్ప ఏమీ లేదని అన్నారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద శుక్రవారం మాట్లాడిన ఆయన సీఎం రేవంత్ రెడ్డి తీరుపై విమర్శలు గుప్పించారు. పాలమూరు బిడ్డగా పాలమూరును కాపాడుకునే అవకాశం వచ్చిందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇప్పటికైనా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కేసీఆర్ వచ్చి సలహాలు ఇవ్వాలని రేవంత్ రెడ్డి అంటున్నాడని, మరి జూరాల ప్రాజెక్ట్ కింద క్రాప్ హాలిడే ప్రకటించింది మీ ప్రభుత్వమే కదా అని ప్రశ్నించారు.
కేఎల్ఐలో ఇప్పటికీ పుష్కలంగా నీళ్లు ఉన్నాయని తెలిపారు. కానీ ఆదిత్యనాథ్ దాస్ సలహాతో జూరాల నుంచి లిఫ్ట్ చేయాలని అంటున్నాడని పేర్కొన్నారు. దయచేసి ఇప్పటికైనా మంచి సలహాదారుడిని పెట్టుకోవాలని సూచించారు. ఆంధ్ర అడ్వైజర్ని తీసేసి తెలంగాణ అడ్వైజర్ని పెట్టుకోవాలని అన్నారు. నీళ్లకు సంబంధించి పక్క రాష్ట్రంతో మనకు ఉన్న సమస్యలు పరిష్కారం కావాలంటే తెలంగాణ పోయి ఉన్నోడి అడ్వైజర్గా ఉండాలని స్పష్టం చేశారు.
తెలంగాణ నీళ్లు తెలిసినోడు, తెలంగాణ పట్ల ప్రేమున్నోడు, తెలంగాణ పట్ల ఆప్యాయత ఉన్నోడు, తెలంగాణ ప్రజల పట్ల నిజాయితీగా పనిచేసేటోడు మీకు అడ్వైజర్ ఉండాలి. ఎవరు మీకు అడ్వైజర్? మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన మీద పాలమూరు రంగారెడ్డి ఆపమని వందల కొద్ది కేసులు వేసిన ఆదిత్యనాథ్ దాస్ గారు మీకు ఇప్పుడు అడ్వైజర్. ఆయన ఇచ్చే అడ్వైజ్ ఏంది మీకు? జూరాలో లిఫ్ట్ చేయాలని. జూరాలో నీళ్ళు లేవని మీకు తెలుసు, మొత్తం అందరికీ తెలుసు, అక్కడ ఉన్న రైతులకు కూడా తెలుసు. లిఫ్ట్ చేయాలని ఆయన చెప్తే మీరు ఆయన మాట పట్టుకొని కూర్చుంటా ఉన్నారు. దయచేసి ఫస్ట్ మీకు చెప్పేది ఒక రిక్వెస్ట్, మంచి అడ్వైజర్ని పెట్టుకోండి. తెలంగాణ సోయి, తెలంగాణ నీళ్ళ పట్ల అవగాహన ఉన్న చాలామంది ఇంజనీర్లు ఉన్నారు. దయచేసి ఫస్ట్ ఒక ఆంధ్ర అడ్వైజర్ని తీసేసి, ఎవరైతే ఇదే పాలమూరు రంగారెడ్డి మీద వందల కేసులు వేసినాడు ఆ రోజు ఆపమని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పవర్లో ఉన్నప్పుడు ఈ ఆదిత్యనాథ్ గారు అక్కడ ఇరిగేషన్ సెక్రటరీ, ఆయనే వందల కొద్ది కేసులు వేసినాడు. ఎట్లా ముందలు పోతుంది పాలమూరు రంగారెడ్డి? సో దయచేసి ఇప్పటికైనా చెప్తా ఉన్నాము, మీరు ఈ భూతు పురాణాలు ఆపి మంచి అడ్వైజర్ని పెట్టుకొని మిగతా వీటి ఎట్లాగో మీరు ఆంధ్రప్రదేశ్ అడ్వైజర్లు తీసుకుంటారని మాకు తెలుసు. కానీ నీళ్ళకి సంబంధించిన విషయం ఇది. ఇప్పుడు ఎప్పటికే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజలు ఆ దశాబ్దాల కాలంలో నీళ్ళ కోసం కష్టపడ్డాము. ఇప్పుడన్నా మంచి అడ్వైజర్లు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాము. రెండోది ఏమనంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడు ఒక చు ఒక చుక్క నీళ్ళు ఒక ఎకరానికి రాలే ఇప్పటి వరకు అంటాడు. ఎంత విచిత్రంగా ఉంటుందంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడితే తనకి ఇప్పటి వరకు మనిషి మనిషోడు సబ్జెక్ట్ అర్థమవుతలేదు, తనకి ఇప్పటికి కూడా అర్థమవుతలేదు సబ్జెక్ట్. పాలమూరు రంగారెడ్డి ఇరవై ఏడు వేల కోట్లు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి నీళ్ళు ఇవ్వలేదంటే మొత్తం హెడ్ అంతా అయిపోయింది కదా.
ఫిబ్రవరి రెండవ తేదీ అనంతపురం జిల్లాలోని నార్పల మండలం బండ్లపల్లి గ్రామంలో ఏఐసిసి అధినాయకుల ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహించినట్లు కాంగ్రెస్ పార్టీ మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ దాస్ పేర్కొన్నారు. అనంతపురం నగరంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఈ రోజు ఆయన పాల్గొని మాట్లాడారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా ఏడు మంది పనిచేసినప్పటికీ రాయలసీమ అభివృద్ధిని ముందుకు తీసుకురావడంలో వైఫల్యం చెందారని ఆయన విమర్శించారు. ప్రస్తుత అధికార పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన రాయలసీమలో మైక్రోసాఫ్ట్ కంపెనీ పెట్టుబడులు పెట్టేలా కృషి చేయాలని సూచించారు. దేశంలోనే తొలిసారిగా జాతీయ ఉపాధి హామీ పథకం ప్రారంభించిన జిల్లాల్లోనే బండ్లపల్లి గ్రామంలో ఏఐసిసి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరు మార్పును నిరసిస్తూ కార్యక్రమాలు ఉంటాయని ఆయన పేర్కొన్నారు. జిల్లాలో ఫిబ్రవరిలో నిర్వహించే బహిరంగ సభకు ఏఐసిసి అధినేతలు మల్లికార్జున ఖార్గే లేదా సోనియా గాంధీని ఆహ్వానించే అవకాశం ఉందని ఆయన వివరించారు.
రాయలసీమలో ఉన్నటువంటి నిరుద్యోగం, మైక్రోసాఫ్ట్. రెండవది రాయలసీమలో ఉన్నటువంటి పేదరికం, ఉపాధి హామీ పథకం మహాత్మా గాంధీ. మూడవది రాయలసీమలో ఉన్నటువంటి ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రం, దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ మూడు విషయాలు ప్రస్తావించేదానికి మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు నిరుద్యోగుల పరిస్థితి రాయలసీమలో భయంకరంగా ఉంది. కన్నీళ్ళు, ఆవేదన, కడుపు మంట, చాలా వింటే చాలా బాధాకరంగా ఉంది. బిడ్డలు ఎంటెక్లు చదివారు, కంప్యూటర్లు చదివారు, బిఏలు ఎంఏలు చదివి ఇళ్లల్లో ఖాళీగా ఉన్నారు. కూలికి పోలేరు. తల్లిదండ్రులు పెట్టే అంత ముద్ద తింటూ సంవత్సరాలు గడుపుతూ ఉన్నారు. మనకు మన మన దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్భై ఐదు సంవత్సరాలు దాటింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటై కూడా డెబ్భై ఐదు సంవత్సరాలు దాదాపుగా దాటేసింది. మరి ఈ పరిస్థితుల్లో రాయలసీమ జిల్లాల నుంచి ఏడుగురు ముఖ్యమంత్రులు వచ్చారు. దాదాపు నలభై సంవత్సరాలు పరిపాలించారు. ప్రొద్దున్నే నేను బయలుదేరాను ఆరు గంటలకి తిరుపతిలో. దాదాపు ఐదు గంటల ప్రయాణంలో ఆ వైపు ఈ వైపు చూస్తూ వచ్చాను రాయలసీమ మొత్తం. నాకేమీ కనపడలేదు. మంచి రాళ్ళు కనపడ్డాయి, అక్కడక్కడ చింత చెట్లు కనపడ్డాయి, చింతపండు చెట్లు తప్పించి నాకేమీ కనపడలేదు. నేమ్ బోర్డులు కనపడ్డాయి, లేదనంటే మేము వేయించిన ఒక రోడ్డు ఒకటి కనపడ్డది తిరుపతి నుంచి అనంతపూర్ దాకా. ఏమి మరి అనంతపూర్ జిల్లా నుంచి ఆరు సంవత్సరాలు దాదాపుగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నాకు ఆయన అంటే చాలా గౌరవం, నీలం సంజీవ్ రెడ్డి గారు. ఏం చేశాడు అనంతపూర్కి ఆరు సంవత్సరాల్లోనంటే నాకైతే ఏం కనపడలేదు, కంటికి కనపడలేదు.
మరి పక్క జిల్లా చిత్తూరు జిల్లాలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు దాదాపు పదిహేను సంవత్సరాలు మా మిత్రుడు చంద్రబాబు నాయుడు గారు.
గత ఐదేళ్ల వైసీపీ పాలనలో టీడీపీ సానుభూతి పరులపై కక్ష కట్టి పింఛన్లు, రేషన్ కార్డులు, ఇతర పథకాలు అందకుండా చేశారని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. అర్బన్ టీడీపీ కార్యాలయంలో ఆయన ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు ఏడు వందల అరవై ఐదు అర్జీలు రాగా ఇందులో ఆరు వందల నలభై నాలుగు సమస్యలకు పరిష్కారం చూపామన్నారు. మరో ఎనభై ఏడు అర్జీల పరిష్కారం కోసం అధికారులు పనిచేస్తున్నారన్నారు. ప్రతి శుక్రవారం తాము అందుబాటులో ఉంటామని, ప్రజలకు ఏ సమస్య ఉన్నా తమతో చెప్పవచ్చునన్నారు. ప్రజలకు బాధ్యతగా పనిచేయడమే తమ మొదటి ప్రాధాన్యత అన్నారు.
ఈరోజు దాదాపు నలభై ఎనిమిది అప్లికేషన్స్ రావడం జరిగింది. ఎవరి శుక్రవారం, ప్రతి శుక్రవారం ఈ గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు దాదాపు ఏడు వందల అరవై ఐదు అప్లికేషన్స్ పీజీఆర్ఎస్లో వస్తే దాంట్లో ఆరు వందల నలభై నాలుగు క్లియర్ చేయడం జరిగింది. ఎనభై ఏడు పెండింగ్ ఉన్నాయి. ప్రోగ్రెస్లో ఇరవై ఎనిమిది అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. ముఖ్యంగా గత ప్రభుత్వంలో తెలుగుదేశం మద్దతుదారులు అని చెప్పేసి చాలామంది పెన్షన్స్ తొలగించడం జరిగింది. అంటే కేవలం తెలుగుదేశం మద్దతుదారులని, తెలుగుదేశం సానుభూతి పరులని చెప్పేసి పెన్షన్స్ తొలగించడం జరిగింది. మళ్ళా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన ఏర్ప ఏర్పడిన తర్వాత ఈ మధ్యకాలంలో ఎవరైతే గతంలో ఇబ్బంది పడ్డారో వాళ్ళందరినీ తీసుకొని ఇప్పుడు పెన్షన్స్ వాళ్ళకు వచ్చే విధంగా చూస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాను. అర్బన్ నియోజకవర్గానికి వస్తే దాదాపు ముప్పై ఏళ్ళుగా ఉండే డంపింగ్ యార్డ్ సమస్య త్వరలో తీర్చబోతున్నాం. అక్కడ డంపింగ్ యార్డు తరలించడమే కాకోకుండా అక్కడ మంచి పార్కింగ్ తయారు చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు అనేకమైనటువంటి సీసీ రోడ్లు నిర్మించాం. ఈ సంవత్సరం ఉన్న కాలంలోనే ఓన్లీ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు నూట ముప్పై కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేశాం. నిన్న ఇక్కడే మా ఆఫీస్ పక్కన ఉండే రోడ్డు కానీ సీసీ రోడ్డు కోటి రూపాయలు, ఈరోజు రామ్నగర్లో దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉండే రోడ్డు డ్రైన్లు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో భూమి పూజ కానీ చేయడం జరిగింది. ముఖ్యంగా గత ఐదేళ్లలో ఎక్కడే కానీ అనంతపురం అర్బన్లో ఒక డ్రైన్ కానీ ఒక రోడ్డు కానీ పూర్తి చేసిన దాఖలాలు లేవు. కానీ ఈ సంవత్సరం కాలంలోనే నూట ముప్పై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని చెప్పేసి గర్వంగా తెలియజేసుకుంటూ ప్రతి శుక్రవారము అనంతపురం అర్బన్ ఆఫీస్లో గ్రీవెన్స్ ఉంటుంది.
అనంతపురం నగర ప్రజలను కానీ గ్రీవెన్స్ను యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీశైలంలో అర్ధరాత్రి చిరుత కలకలం సృష్టించింది. దీంతో స్థానికులు, భక్తుల్లో భయాందోళనలు మొదలయ్యాయి. శ్రీశైలంలోని పాతాళగంగా సమీపంలో మెట్ల మార్గంలోని ఓ ఇంటి చిరుత సంచరించింది. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు స్థానికులు, భక్తులకు అలర్ట్ జారీ చేశారు. శ్రీశైలం వచ్చే భక్తులు, ముఖ్యంగా పాతాళగంగలో పుణ్య స్నానాలకు వెళ్లే భక్తులు, స్థానికులు జాగ్రత్తలు పాటించాలని మైకుల ద్వారా అనౌన్స్ చేశారు. తిరుమల వెంకటేశ్వర స్వామి వైకుంఠ ద్వార దర్శనాలు ప్రశాంతంగా సాగుతున్నాయి. మొదటి మూడు రోజులు ఎస్ఎస్డి టోకెన్లు కలిగిన వారికి ప్రాధాన్యం ఇచ్చిన టీటీడీ ఇవాల్టి నుంచి నేరుగా వచ్చిన భక్తులను అనుమతిస్తుంది. వేకువజామున తిరుపావై సేవ అనంతరం సర్వ దర్శనాలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఆక్టోపస్ భవనం పాయింట్ నుంచి నారాయణగిరి ఉద్యానవనంలోని క్యూ లైన్ల ద్వారా భక్తులను వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని కంపార్ట్మెంట్లకు తరలిస్తున్నారు.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.